నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కార్యవర్గ పదవీ ప్రమాణ స్వీకారోత్సవం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో కుల పెద్దల సమక్షంలో అట్టహాసంగా కొనసాగింది. ప్రమాణ స్వీకారం అనంతరం తర్లపల్లి భానుకుమార్ యొక్క యువజన సంఘ నూతన కార్యవర్గాన్ని ఆర్యవైశ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి సతీమణి సీతాదేవి, రాష్ట్ర ఆర్యవైశ్య ఫెడరేషన్ చైర్మన్ కల్వా సుజాతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలోనే సేవా కార్యక్రమాల్లో పెట్టింది పేరు ఆర్యవైశ్యులని, తాండూరులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారని కొనియాడారు. ఆర్యవైశ్యుల కోరిక మేరకు తాండూరులో 2 ఎకరాల ప్రభుత్వ స్థలం కేటాయించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Swapna Parimal, councillor Sahu Srilatha, Mankal Raghavender, MPP Baleshwar Gupta, senior నాయకులు బి శ్రీనివాస్ రెడ్డి, ఆర్యవైశ్య కుల సంఘ పెద్దలు, ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఆర్యవైశ్య మహిళా సంఘం నాయకులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడే అదేవిధంగా జిల్లా మహాసభ అధ్యక్షులు శ్రీ కక్కం శివకుమార్ అన్న గారు సన్మానం చేయాలని కోరుకుంటున్నారు. దయచేసి వారిని కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నిత్య
భానుకుమార్ అను నేను,
చర్లపల్లి భానుకుమార్ అను నేను యువజన సంఘం యొక్క
యువజన సంఘం యొక్క అధ్యక్షునిగా ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
అధ్యక్షునిగా ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతము కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎలాంటి పక్షపాతము కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
శ్రీ వాసవి మహిళా సంఘం సభ్యులు కూడా నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులకు సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా 2018-20 కాలానికి గాను ఆర్యవైశ్య యువజన సంఘం మాజీ అధ్యక్షులు, మాజీ కార్యదర్శి మరియు వారి యొక్క కార్యవర్గ బృందం కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి తొందర తొందరగా రేపు జరగబోయే ఆర్యవైశ్య సంఘం సర్వసభ్య సమావేశం ఉదయం ఉన్నటువంటి సమయాన్ని సాయంత్రానికి మార్చడం జరిగింది. దయచేసి సంఘ సభ్యులందరూ గమనించి రేపు సాయంత్రం 6 గంటలకి ఇదే ప్రాంగణం లోపల సర్వసభ్య సమావేశం నిర్వహించబడుతుంది. కానీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నేను యువజన సంఘం యొక్క కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
అను నేను యువజన సంఘం యొక్క కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతము కానీ
ఎలాంటి పక్షపాతము కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయిస్తున్నాను.
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you. ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎన్నికైనందున సంఘ నియమాలకు లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎలాంటి పక్షపాతము కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రంజిత్ గారికి
సంఘం యొక్క జాయింట్ సెక్రటరీ
పదవికి ఎన్నికైనందున సంఘం నియమావళికి లోబడి
పదవిని ఎన్నికైనందున సంఘ నియమావళికి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
జై వాసవి.
యువజన సంఘం యొక్క
యువజన సంఘం యొక్క
మీ పదవి పేరు అనుకోండి.
హెల్త్ కమిటీ చైర్మన్ పదవిని
పదవికి ఎన్నికైనందున
ఎన్నికైనందున సమాజవాదుల్ని లోబడి
సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతము కానీ
ఎలాంటి పక్షపాతం లేకుండా కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
యువజన సంఘం యొక్క మీ పదవి పేరు అనుకోండి, పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
కదీర్ స్పీకర్.
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. జై వాసవి.
వాళ్ళ టెన్యూర్లో, 2 years of టెన్యూర్లో వారి బాధ్యతలు అన్నీ మంచిగా చేయాలని వారికి వాసవి అమ్మవారి ఆశీస్సులు, మరి మనందరికి కూడా వాసవి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, మరి సమయాభావం వల్ల నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నన్ను క్షమించాలి. నాకు ఇంకొక మీటింగ్ ఉంది, నేను వెళ్ళాల్సి వస్తుంది, ఏమీ అనుకోవద్దు. Thank you అండి. Thank you so much for inviting me here for today's event.
Tandur నియోజకవర్గం అంటేనే ఏం చేసినా ఒక క్రమశిక్షణతోని, ఏ కమిట్మెంట్తోని, ఒక నిబద్ధతతో పనిచేసేటువంటి సంఘంలో ఆర్యవైశ్యులు చాలా ఒక పర్ఫెక్ట్ గా కొన్ని సంవత్సరాల నుంచి చూసినా, దాదాపు నేను కూడా ఆర్యవైశ్యులతో అనుబంధంగా ఒక 25-30 సంవత్సరాల నుంచి వ్యాపారం చేసి వారికి వాళ్ళ ఒక ఫ్యామిలీ మెంబర్గా దగ్గర ఉన్నట్టు చూసినటువంటి వ్యక్తిగా ఏదైనా ఒక కమిట్మెంట్ తోని, ఒక సేవా హృదయంతో పనిచేసి అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తులంటే ఈరోజు అది ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కానివ్వండి. ఎందుకంటే నేను మహాసభ అధ్యక్షులను చూసిన దగ్గరుండి అమరావతి లక్ష్మీనారాయణ నాతో ఒక 25-30 సంవత్సరాలు చాలా దగ్గరుండి సంవత్సరం చేసినటువంటి వ్యక్తి. సేవా గుణంలో మాత్రం జిల్లాలో, మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మాత్రం ప్రతి సేవా గుణంలో తాండూరులో మాత్రము ఏ ఇబ్బంది ఉన్నా వీరు వారు అనకుండా మేమున్నామని చెప్పి కరోనా టైంలో కానివ్వండి, ఈరోజు చలివేంద్రాలు కూడా తాండూరుకి నిత్యం దాదాపు ఒక 20-25 వేల మంది రాకపోకలు ఉన్నా కానీ వారికి ఏదో ఒక వంతు కూడా మన యువజన సంఘం తరపు నుంచి కానివ్వండి, మన ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి కానీ ఖచ్చితంగా అవసరానికి పేదవాళ్ళు గ్రామీణ ప్రాంతం నుంచి వస్తే వారికి దారి తీర్చాలని, వారికి ఉన్నటువంటి అవసరాలని తన వంతుగా నేను సహాయ సహకారాలు చేయాలని చెప్పి అన్ని సహాయ సహకారాల్లో ముందున్నటువంటి వారే మన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఆర్యవైశ్యులు. దాంట్లో 100% నేను వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఈ మధ్యన నేను గెలిచిన తర్వాత కూడా చాలా చలివేంద్రాలే కానివ్వండి, ఈ మధ్యనే జుంటుపల్లి రామస్వామి దగ్గర శ్రీరామనవమి రోజు కూడా మన అనిల్ గారు దాదాపు ఒక 10,000 మందికి వాటర్ ఇవ్వడం కానివ్వండి, బటర్ మిల్క్స్ ఇవ్వడం కానివ్వండి, వారికి కావాల్సినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా ఇబ్బంది పడకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా, ఓన్లీ మన కమ్యూనిటీ కాకుండా అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ కావాలి, అందరికీ సాయం చేయాలని చెప్పి ఒక మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఉండడం, మన జిల్లాలో మన నియోజకవర్గంలో ఉండడం చాలా సంతోషం. మీకు అందరూ కూడా ఇప్పుడే మా సోదరుమని అడిగింది, మా ఆర్యవైశ్యులకు ఎవరెవరికి ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని చెప్పి, మాకేం చేస్తారని చెప్పి కంపల్సరీ నన్ను వీరేందర్ గారు కూడా ఇంతకు ముందు అడగడం జరిగింది, రాధాకృష్ణ గారు కూడా అడగడం జరిగింది. తప్పకుండా మీరు కోరుకున్నట్లు నేను ఒక ల్యాండ్ ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ కోడ్ ఏదైతే ఉందో ఇది అయిపోయిన ఎంబడే గవర్నమెంట్ నుంచి, ఎందుకంటే నేను ఆల్ కమ్యూనిటీస్కి ఇస్తా ఉన్నాను, దాంతోపాటు మీకు కూడా ఖచ్చితంగా ఒక ల్యాండ్ ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తాను, ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, వాస్తవంగా తమాషా ప్రకారం ఈరోజు మా సోదరి ఖచ్చితంగా మాకు పొలిటికల్గా మాకు ఛాన్స్ కావాలా, మాకు ఇవ్వండి అని చెప్పి తను అడగడం చాలా సంతోషం. నేను కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడే మన కౌన్సిలర్ కూడా అలాగే ఉన్నట్టున్నారు దీనిలో, వారొక్కరే కాకుండా ఇద్దరు ఇంకా కూడా రేపు గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి, టౌన్లో కానివ్వండి, నేను ఖచ్చితంగా మీకు అందరు కూడా తమాషా ప్రకారం కాకుండా ఇంకా అవసరం అనుకుంటే ఇంకా రెండు ఎక్కువ కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ ఇచ్చినటువంటి దాన్ని నేను మా సోదరునికి ఒకటే మనవి చేస్తా ఉన్నాను, దాన్ని కూడా తన ముందుండి వారిని ఆ కౌన్సిల్లో కానీ వారిని గెలిపించి భుజస్కంధాల పైన ఎత్తుకునే బాధ్యత కూడా తను తీసుకోవాలని చెప్పి కూడా నేను వేదిక ద్వారా మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమము, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయడానికి నా వంతు కూడా నేను తప్పకుండా సహాయ సహకారాలు మీకు ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను మీకు ముందే చెప్పాను, మీకు అందరూ కూడా తక్కువ టైంలో నేను ఒక నెల రోజుల ముందు వచ్చిన నన్ను అందరూ కూడా తాండూరు ప్రజలు నన్ను ఆదరించి నన్ను దగ్గర తక్కువకు చేర్చుకొని నన్ను గెలిపించినటువంటి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, సేమ్ టైం మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు దగ్గరనే ఉన్నారు. వారు ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గాన్ని వారికి దగ్గర ఉన్నటువంటి మన తాండూరు నియోజకవర్గము వారికి రేపు ఏం చేయాలన్నా కానీ రేపు ఉన్నటువంటి ఎలక్షన్లో నన్ను ఆ రోజు ఏ విధంగా అయితే మీరు ఆదరించారో రేపు ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మీరందరూ కూడా రంజిత్ రెడ్డి గారిని ఆదరించి మన ముఖ్యమంత్రికి గిఫ్ట్ గా తాండూరు నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి కూడా మీకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి మా సోదరి చెప్పకుండా చెప్పింది, ఖచ్చితంగా ఈరోజు తాండూరు నియోజకవర్గంలో గతంలో వైశ్యులకు ఏదైనా చేసిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రోసయ్య గారిని ముఖ్యమంత్రి చేసినటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు.
ఈరోజు మన గవర్నమెంట్ వచ్చి ఒక 4 నెలలు అయిందో కాలేదో, గతంలో ఈ గత ప్రభుత్వాలు ఎవరికి ఏం చేసిరో కానీ 4 నెలల లోపలనే మన సోదరు మనకి ఈ రోజు కార్పొరేషన్ చైర్మన్ వచ్చిందంటే అది కాంగ్రెస్ వల్లనే సాధ్యమైంది. అందుకనే కాంగ్రెస్ ఎప్పుడు కూడా వైశ్యాస్ ఎప్పుడు కూడా మర్చిపోరు, ఖచ్చితంగా వాళ్ళు ఆదరిస్తారనే విషయాన్ని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, రేపు వచ్చే మే 13 తారీఖు నాడు మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు అందరికీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను రావడానికి
ప్రోగ్రామ్ కి నన్ను ఇన్వైట్ చేసినందుకు firstly I want thank Kalva Sujatha garu. And I'm very very happy looking at the energy. అసలు ఇక్కడ ఉన్న ఎనర్జీ ఎంత పాజిటివ్గా ఉందంటే ఎంటైర్ యువజన సంఘం, old, new, everything, they are ready to work, ready to excellently show some result. That is really beautiful. ఎందుకంటే మనం ఒక్కరు చేయలేనిది ఒక సంఘంగా చేయగలుగుతాం, అవునా కదా? ఒక్కరు చేయలేదు కానీ యాజ్ అ సంఘం we can do so much more. ఒక చిన్న story I wanted to share before we start. I hope I take 5 minutes, please. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి సింధీ ఉందండి, బిజినెస్ కమ్యూనిటీ. ఓకే, అయితే వాళ్ళు ఒక దగ్గర కాదు, they go all around the world. ఎక్కడెక్కడ వెళ్ళినా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు సెట్ అయిపోతారు, అందరూ ట్రావెల్ చేసేస్తారు, ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతారు, ఈజీగా సెటిల్ అయిపోతారు ఏ కంట్రీ అయినా. అసలు ఎలా అవుతారని ఒకరోజు అమ్మాయి నాకు చెప్తుంది. ఇప్పుడు ఒక సింధీ టైలర్ ఉన్నాడు అనుకోండి, ఒక కాలనీలో ఒక సింధీ టైలర్ వచ్చి తను పెట్టుకోగానే ఆ కాలనీలో ఉన్న సింధీస్ అందరూ, ఇగో మనవాడు వచ్చాడు, మనం అందరం ఇక్కడికే వెళ్ళి బట్టలు కుట్టించుకోవాలి. So we promote each other, right? That was the mentality they have and that is the reason why they grow anywhere. అంటే మన వాళ్ళు ఎక్కడో కాదు, మనం కలిసి ఉంటే అదే ఒక ఫ్యామిలీ. మన ఫ్యామిలీ మనతో ఉంటే ఎక్కడైనా వెళ్ళిపోతాం కదండి, అవునా? So that is the beauty of being together and supporting each other. And Vaishya కమ్యూనిటీలో అయితే దానం, I mean supporting others is one of the, I think it's in our blood. ఎవరైనా ఇప్పుడు వీళ్ళు చేసే సహాయ కార్యక్రమాలు చూశాను, ఇంత లిస్ట్ ఇక్కడ చేసాం, ఇచ్చేసాం, ఇచ్చేసాం, they will continuously, because it's in our blood. I see that everywhere, not in one place. ఒకరోజు మా పెద్దమ్మ వచ్చింది, very small little business, okay, they have a, and now she's old, retired. ఆమెకి హార్డ్లీ 2000 రూపీస్ వస్తుందేమో మంత్కి. బట్ వన్ డే మా ఇంటికి వచ్చింది. నేను అనుకున్నా మా పెద్దమ్మకి ఏదో ఒకటి నేను చేయాలి, ఆమె కొద్దిగా నేను ఏదైనా ఒక పెద్ద గిఫ్ట్ ఇద్దాం, 10,000 20,000 something, let me give something to help her out అని మనీ తీసి ఇద్దాం అనుకున్నానండి. అప్పుడు మా పెద్దమ్మ వచ్చి నా దగ్గర చెప్పి, ఇదిగో ఇదిగో నీకు 200 ఇస్తున్నాను, ఫస్ట్ దాచిపెట్టు, నువ్వు ఏదైనా కొనుక్కో అనగానే, అంటే ఎంత it's in our blood. Money is not important, it's the love of giving that is what is beautiful, and that is in our nature for all of us, because that's what I'm seeing in the entire community today when you're all అందరూ కలిసి మనం ఇచ్చేద్దాం, సొసైటీ చేద్దాం, హెల్ప్ చేద్దాం అన్నది it's beautiful. And one more thing I was just
ఈ రోజు నెరవేరింది. ఎందుకంటే 4 ఇయర్స్ నుంచి యువజన సంఘం ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని చెప్పేసి ప్రతి మీటింగ్లో నేను ఫైట్ చేస్తూనే ఉన్నా. కొంతమందికి అది ఎట్లా అనిపించిందో నాకు తెలియదు, కానీ ఈ రోజు అయితే యువత అంటారు, మీరు రోజు ఏ రకంగా అయినా ఫైట్ చేసినందుకే ఈ రోజు యువజన సంఘం ఏర్పడింది అని చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. యూత్ అందరికి కూడా నేను ఎస్పెషల్లీ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అందరూ యువజన సంఘంలో ఉన్నటువంటి మా ఆర్యవైశ్య యువజనుల యూత్ అంతా ఎంత యాక్టివ్ అంటే అసలు మన ఇంత ఇప్పుడు ఉన్నటువంటి సంఘ పెద్దలకు కూడా హాఫ్ ఆఫ్ the పని తగ్గినట్టే. ఏ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినా ఒక్క కాల్ చేస్తే చాలు మన యువజన యూత్ అంతా ఉండి ఆ ఏర్పాట్లు అన్నీ కూడా చూసుకుంటారు. పెద్ద సంఘం వాళ్ళకు కూడా చాలా చాలా అంటే చాలా సపోర్టివ్గా ఇప్పుడు టీం ఉంది. ఎట్లాంటి కార్యక్రమాలైనా సరే ముందుండి చేసే టీం మన యువత ఉన్నారు కాబట్టి వారందరూ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నాను. ఈరోజు నూతన బాధ్యతలు స్వీకరించినటువంటి వారందరూ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మీకు ఈరోజు తీసుకున్న పదవిని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయాలి. అలాగే మన సంఘానికి పేరు తెచ్చే విధంగా ప్రతి ఒక్క మంచి మంచి కార్యక్రమాలు పాలు పంచుకొని మీరు ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే యువజన సంఘం నుంచి ముందుండి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా యూత్ ఇంకా చాలా మంది పిల్లలు కూడా ఉన్నారు, వారందరినీ కూడా మీరు ఒక పెద్ద బ్రదర్ లాగా కలుపుకొని ఎలాంటి సమస్య ఉన్నా మీరు ముందుండి మన సంఘానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని విష్ గుడ్ లక్ అని తెలియజేస్తూ, అలాగే ఎన్నో సమాజంలో మన ఆర్యవైశ్యులం ప్రతి ఒక్క చోట మన సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. తాండూరులో కూడా చాలా చోట్ల ఇప్పుడు సమ్మర్లో అందరం చూస్తూనే ఉన్నాము. ఎక్కడైనా సరే చలివేంద్రాలు కానీ ఎక్కడ కానీ మన సంఘమే ఎక్కువ చోట ఉన్నాయి. చాలా గర్వంగా ఉంది మన ఆర్యవైశ్యులం అని చెప్పుకోవడానికి ఇంత సేవా కార్యక్రమాల్లో ముందున్నందుకు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడే చెప్పడం ఇన్ని రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నాము. ఇప్పుడు కూడా మన కార్పొరేషన్ కావాలనుకున్నాం, అది వచ్చింది. అలాగే మన పక్కనే మన సీఎం గారు ఉన్నారు, మన ముందరే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన కోసం ఫైట్ చేసే సుజాతక్క గారు ఉన్నారు. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వీరందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తాండూరులో ఉన్నటువంటి పేద కుటుంబాలకు అన్నిటికీ కూడా ఖచ్చితంగా ముందుండి మన సమస్యలు తీర్చడానికి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా మన ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉంటారు. ఏమున్నా సరే మనం వారి దృష్టికి తీసుకపోతే సీఎం గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మన సమస్యలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ఇంకా మనం ఒకటే కోరిక ఉండే, మొన్న కూడా అన్నకు చెప్పినాను, మన ఆర్యవైశ్య సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ కోసం మేము అడుగుతున్నాం. ఎలక్షన్ తర్వాత మాకు అది చూపిస్తే బాగుంటుందని మరొక్కసారి నేను అన్నగారికి వేడుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు అంటే చాలా మంది పేద కుటుంబాలు ఉన్నాయి. మాకు ఓసీలు ఉన్నందుకు ఎలాంటి రిజర్వేషన్లో మాకు రాలేదు, ఏది ఇయ్యలేదు. కానీ ఇప్పుడు మీరు రాబోయే రోజుల్లో ఆ ఇళ్ళ సమస్యలే కానీ ఇంకా ఎలాంటి పెన్షన్స్ కానీ ఏమున్నా సరే వాటిని కూడా మీరు స్పెషల్గా దృష్టిలో పెట్టుకొని తీర్చాలని మన అన్నగారికి కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం.
మనుగడ కొనసాగించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాకపోతే గతంలో ఆర్యవైశ్య సువర్ణ సంఘం ఏర్పడిన తర్వాత ఎన్నైతే కార్యక్రమాలు నిర్వహించాలో అన్ని కార్యక్రమాలు నిర్వహించలేకపోయారు. ఈ వచ్చిన కొత్త బాడీ మాత్రం ఎన్ని సంఘానికి సంబంధించిన ఎన్ని కార్యక్రమాలు చేయాలనుకున్నా మనకు ఎన్నో కార్యక్రమాలకు చేయడానికి వీలు కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి సబ్జెక్టును వదలకుండా మీరు యువజన సంఘం తరఫున అన్ని కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఆశిస్తూ నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన.
భాగ్యం కలిగింది. ఎన్నుకున్న వెంటనే మేము శ్రీరామనవమి సందర్భంగా చెన్నారం అనిల్ గార్డెన్స్ ముందు భక్తులకు మజ్జిగ మరియు నీరు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే పాత మున్సిపల్ ఆఫీస్ ముందు 40 రోజులు నిరంతరం వేసవి దాహాన్ని తీర్చేందుకు ఉచిత మజ్జిగ మరియు రాగి అంబలి కార్యక్రమం కొనసాగుతుంది. ఇట్టి కార్యక్రమంలో మన గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం చేయించాము. ఇంకా మున్ముందు మీ అందరి సహకారంతో, పెద్దల సహకారంతో అనేక సేవా క్రమాలు చేస్తామని ఆశిస్తున్నాము. తాండూరు పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి సమాజ సేవలు ఆర్యవైశ్యులు ముందుంటారని తెలిపే విధంగా అనేక మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ కార్యవర్గ సంఘ సభ్యులు, అనుబంధ సంఘ సభ్యులు, వాసవి మహిళా సంఘం, ఆర్యవైశ్య సంఘం, జిల్లా మహాసభ అండదండలతో ఏకమై వాసవి మాత అండదండలతో అందరం కలిసి ముందుకు కొనసాగాలని తెలుసుకుంటున్నాను. నేను కూడా ఆర్యవైశ్య యువజన సంఘంలో అనేక పదవుల్లో సేవా కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఈ స్థాయికి వచ్చినాను. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమం విశేష అందరికీ మా ఆత్మీయ మిత్రులకు, సభ్యులు.
సంవత్సరంలో ఇప్పటికే 24 సంవత్సరాలుగా విజయవంతంగా తాండూరు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంది. అప్పుడు 2000 సంవత్సరంలో ఈ యువజన సంఘం అధ్యక్షులుగా, అంటే ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా మా కలవరణ అంటే అప్పుడు ఎంగు లేడు, ఇప్పుడు ఇంకా ఎంగు అనిపిస్తున్నాడు. మరి ఇంతమంది మా యువతలో కూడా మా అందరూ కూడా ఇప్పుడు కూడా ఈ 60 సంవత్సరాలకు వచ్చినా కూడా ఇంకా యువతగానే ఉన్నాడు. సో వాళ్ళు ఆ 2000 సంవత్సరంలో అప్పుడు యువజన సంఘం స్థాపించి అందరి ఉన్న యువతను పెద్దవాళ్ళని తీసుకొని ఒక టీం చేయడం జరిగింది. అప్పుడు కూడా మేము 2000 సంవత్సరంలో మేము ఆ కార్యవర్గ సభ్యులుగా ఉన్నాము. దాని తర్వాత సహకార్యదర్శిగా చెన్నారం అనిల్ అన్నగారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు మేము కార్యదర్శిగా ఉన్నాము. తర్వాత 2018లో మాకు 18 సంవత్సరాల తర్వాత మాకు అధ్యక్షులుగా అవకాశం దొరికింది. మళ్ళీ ఇప్పుడు మా స్నేహితుడైన బాలు గారికి 24 సంవత్సరాల తర్వాత అధ్యక్షుడు కావడం చాలా సంతోషం ఉన్నది. ఈ సిల్వర్ జూబ్లీ కూడా వీరి చేతుల మీదుగా నెక్స్ట్ ఇయర్ జరగడం కూడా చాలా సంతోషకరమైన విషయం. గత యువజన సంఘం స్థాపించినప్పటి నుంచి కూడా తాండూరులో వైశ్యులకు ఒక మంచి పేరు తీసుకువచ్చే విధంగా ప్రతి ఒక్క కార్యవర్గం పని చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంది. ఒక ఆర్యవైశ్య సంఘమే కాదు, వాళ్ళతో పాటు లయన్స్ క్లబ్ కానీ, మాడియో మంచి కానీ, వీరశివ దేవులు కానీ ఈ విధంగా ప్రతి ఒక్కరితోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ అన్ని సంఘాలు కూడా కలుపుకొని కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మా 2018-20 పీరియడ్ లో చేసిన కార్యక్రమాలని మా కార్యదర్శి గారు నివేదిస్తారు.